మరి వేలేరు మండలం ఎర్రవెల్లి గ్రామం సమ్మక్క జాతర భాగంగా మరి పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారు వస్తా అని చెప్పడం జరిగింది. కావున అందులో భాగంగా మరి మంత్రి గారికి ఎన్నో రకాలమైనటువంటి మరి బాధ్యతలు ఉంటాయి కాబట్టి ఎక్కడికో అర్జెంటు మీటింగ్ ఉంటే పోతాడు కాబట్టి రాలేదు. రాలేకపోయినందుకు మరి బడా నాయకులతోని మరి కాళేశ్వరం చిన్నబాబు గారు మరి ఆయన అనుచరులతోని గత టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతోని మరి గొడవ చేసి మరి మంత్రి గారి ఫ్లెక్సీ చింపడం జరిగింది. ఎందుకు చింపవాల్సిన అవసరమే ఉన్నది? మన నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాంట్రాక్ట్ జెడ్పీసీగా పనిచేసినప్పుడు మరి నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఒక ఫ్లెక్సీ చింపకుండా మరి రాలేదు సార్ రాలేదు అని మళ్ళా నువ్వు చెప్పాల్సిన అవసరం ఉండేది. మరి ఇలాంటి దుర్పరిచయాలు చేసి మరి ఎంతమంది నువ్వు అది చేయగలుగుతావు? నీకు అంత సంబంధం ఏమున్నది? మరి మంత్రి గారు ఏమన్నా నీకేనా చుట్టమా? మరి ఇంత మంత్రి గారిని ఇట్లా చేసినామంటే గవర్నమెంట్ సీఎం దాని మీద సీఎం ఫోటో ఉంటుంది, ప్రతి ఒక్క మినిస్టర్ ఫోటో ఉంటుంది, సోనియా గాంధీ ఫోటో ఉంటుంది, ప్రియాంక ఫోటో ఉంటుంది. దాన్ని చింపడం అంటే మమ్మల్ని చెప్పినట్టేనా అని చిన్నబాబు గారిని ప్రశ్నిస్తున్నాను. దీనికి కౌంటర్గా మరి ఇందిరా మేడం గారి ఆధ్వర్యంలో ఆమె ఆశా ఆదేశాల మేరకు మరి సస్పెండ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను మండల పార్టీ అధ్యక్షునిగా. మరి కాకపోతే మరి మీకు ఒక్క మూడు రెండు రోజులు టైం ఇస్తున్నాను, మీరు షోకాటస్ మీకు ఇస్తున్నాము. మీరు రెండు రోజులు కనుక మాకు వివరణ ఇయ్య కనుక లేకపోతే మేము దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ కూడా నేను సస్పెండ్ చేయడం జరుగుతుంది. నేను నీ అనుచరులను కూడా ఎక్కడికి వచ్చినా ఊళ్ళోకి వచ్చినా మరి అంత ఘోరంగా పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానికి మీరు వెంటనే మాకు జవాబు ఇవ్వాల్సిందిగా చిన్నబాబు గారిని కోరుతున్నా. ఆయన అనుచరులు టిఆర్ఎస్ నాయకులను కూడా మరి మాజీ సర్పంచ్ గల ఉన్నాడు కుమార్ కదా సర్పంచ్ సతీష్ గారు, మీరు మాట్లాడిన మాటలకు మాకు నువ్వేంది, నువ్వు మా పార్టీ కాదు మా కథ కాదు, ఊసిపోయిన పంచాంగం ఇది. మరి రేపటి కల్లా మీరు ఏ ఏ ఉన్నా నేను కూడా ఎక్కడికంటే అక్కడికి వస్తా. మంత్రి గారు ఉన్నప్పుడు మీరు అభివృద్ధి చేసుకోవాలి తప్ప మీ ఈ ఫ్లెక్సీలు చింపడం కానీ, లేదా దుర్ప్రచారం చేయడం కానీ, ఈ చిన్నబాబు తిట్టుడు కానీ, చిన్నబాబు సంగతి మేము చూసుకుంటాం, మీ సంగతి మేము చూసుకుంటాం. మా దగ్గర ఎక్కువ జబలు పోరు, మా మంత్రి గారు మాకున్నాడు. దానికి నువ్వు రెండు రోజులు రేపు ఎల్లుండి టైం ఇస్తున్నాము, రెండు రోజుల మీ టైం కనుక ఇచ్చి మాకు సోగా ఇస్తున్నా నేను పొద్దున్నే. దానికి నువ్వు వివరణ కనుక ఇవ్వలేకపోతే ఎల్లుండి మూడు రోజులు నిన్ను సస్పెండ్ చేసి నిన్ను ఎక్కడ రాకుండా చేస్తాము. నీ జాతకం ఏందో, నువ్వు ఎక్కడ ఏం చేసినావో, నువ్వు ఏం జడ్పీసీ నిలబడి ఏమేం చేసినావో, ఎక్కడెక్కడ ఏమని మాట్లాడినావో మాకు అన్ని తెలుసు, మార ఉన్నది. కాబట్టి దయచేసి చిన్నబాబు గారు మీరు ఇప్పటికైనా మాకు వివరణ ఇవ్వాల్సిందిగా మా ఇందిరామేడకు కానీ నాకు కానీ ఇవ్వకపోతే వెంపడే నీ అనుచరులకు నీకు ఏం లేకుండా చేస్తాం, కొత్త టీం తయారు చేస్తామట. మాకు లీడర్ మాకు ఉన్నారు, బాగున్నారు మండలంలో. మరి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఈ మంది మాటలు లేకుండా, రౌడీల మాటలు లేకుండా మీరు తప్పకుండా కార్యకర్తలు వండుకుంటూ మంచిగా చూసుకుంటూ మీరందరూ నువ్వు మెదలాలని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే మీరు కనుక మళ్ళా ఎవడో ఉన్నాడు ఉన్నాడు వీడున్నాడు వాడున్నాడు కాదు, ఎవరిని భయపడాల్సిన అవసరం లేదు. నీకు కార్యకర్తలు ముఖ్యం, ఊరు కార్యకర్తలు ముఖ్యం, నీకు విలేజ్ ముఖ్యము, మండలం ముఖ్యము. నువ్వు మళ్ళా నిలబడాలనుకుంటే నువ్వు నాకు వివరణ ఇవ్వాలి, నేను మళ్ళీ మేడం గారు చెప్పాలి, జిల్లా అధ్యక్షుని చెప్పుకోవాలి. నీకేదో ఆషామాషి ఎవరు చెప్తే మీరు ఇంటర్లో కాదు, మాకు సంబంధం లేదు. దయచేసి మీరు ఎల్లుండి వరకు కనుక ఇవ్వకపోతే నేను ఆవుల ఎల్లుండి మాత్రం కంపల్సరీ మీకు సస్పెండ్ చేస్తా అని ముగించుకుంటున్నాను. కార్యకర్తలు అన్ని మండలాలతో నీకు సంబంధం ఉండగలుచుకుంటే నువ్వు అందరితో మంచిగా ఉండు బిడ్డ. నీ ఎన్ఆర్ఐ డబ్బులు మాకేం పనిచేయాయి, నీకు ఎవడేం చేయలేడు.
గ్రామ శివారులో గల భైరవుని బండ వద్ద సమ్మక్క జాతర, సమ్మక్క సారలమ్మ జాతర భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన అటువంటి మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు సందర్శనార్థం హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని సమ్మక్క దేవాలయాలు సందర్శించుటకు రావడం జరిగినది.
దాదా ఎక్కడ
అట్టి సమయంలో కొంత కొత్తకొండ సమ్మక్క జాతరలో భాగంగా హుస్నాబాద్ ముల్కనూర్ జాతరలో భాగంగా రావడం జరిగింది.
అదే మాట్లాడతాను, అదే సస్పెండ్ చేయమన్నా. ఎక్కడ ఇప్పుడే వచ్చిన ఊరికి వచ్చిన
భైరవాని బండ వద్ద ఉన్నటువంటి సమ్మక్క జాతర కూడా వీచేస్తున్నానని కాలేరు చిన్నబాబు అయినటువంటి మాజీ సర్పంచ్ అక్కడ పొన్నం ప్రభాకర్ అన్న అన్న మినిస్టర్ గారి పోస్టర్ ఉండడం జరిగినది.
వాళ్ళు కూడా
అక్కడ రాలేదు అనే కొంత సమయం వల్ల కొంత సమయం లేకపోనందున అక్కడికి రాలేకపోయినాడు. అందువల్ల రాలేదు అనే కోపంతో మినిస్టర్ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి ఫ్లెక్సీని చింపి నానా బూతులు తిట్టి ఫ్లెక్సీని డ్యామేజ్ చేయడం జరిగింది.
ఇక్కడ వాళ్ళకు కూడా మన మన న్యాయం వస్తుంది. నువ్వు వస్తేనే ఇప్పుడు వాళ్ళకు సస్పెండ్ చేయాలి, షోకాజ్ నోటీస్ ఇస్తాం వాళ్ళకు.
అయినటువంటి ఫ్లెక్సీ డ్యామేజ్ అయిన డ్యామేజ్ చేసి మినిస్టర్ గారికి అవమానం చేసిన అవమానం జరిగినది. ఇట్టి వారిపై గ్రామశాఖ తరపున వేలేర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వారిపై తగిన చర్యలు తీసుకోవాలని ఎఫ్ఐఆర్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వడం జరిగినది.
అట్లా వాళ్ళ పార్టీ వస్తే రాకపోవచ్చు, రాకపోతే రాకపోవచ్చు. మరి మనం మనం కాదు కదా.
ఇట్టి వారి మీద తగు చర్యలు తీసుకోవాలని ఎస్ఐ గారిని కోరడం జరిగినది.
ఏమైనా ఎవిడెన్స్ ఉందా మీ దగ్గర?
ఫ్లెక్సీ
ఇప్పుడు చిన్నబాబు మీద కేసు పెట్టిండు కదా, ఆయనే చింపినట్టు మీకు ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
అక్కడ పెట్టినటువంటి అక్కడ ఉన్నటువంటి చైర్మన్ ఆయనే కాబట్టి, ఫ్లెక్సీ పెట్టినప్పుడు బాధ్యత ఆయనదే కాబట్టి, ఆ ఫ్లెక్సీని ఉన్నంత వరకు అయిపోయేంత వరకు తనదే బాధ్యత కాబట్టి అతనిపై మేము చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.